అక్కినేని ఇంట త్వరలోనే పండంటి బిడ్డ పుట్టబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తన వారసుడు రాకముందే అక్కినేని అమల గారు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అయితే ఈ నెటిజన్స్ ట్రోల్స్ మాత్రం ఏ మాత్రం కూడా నోటికి హద్దు అదుపు లేకుండా పోయింది. అసలు నా భర్త ఎలాంటి వాడని మీరు అనుకుంటూ ఉన్నారు? అసలు నా భర్తకి దానికి అసలు సంబంధమే లేదు. ఒక కోడలి పక్కన ఒక మామగారు ఉంటే ఇలాంటి తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేస్తారా? అసలు మీరు మనుషులేనా అంటూ అమలా గారు అయితే ఎమోషనల్ అవ్వడం జరిగింది. అసలు ఒక తండ్రి బిడ్డ మధ్య ఉన్న అనుబంధం వీరిద్దరిది. అసలు తన కోడల్ని ఎంత బాగా చూసుకుంటారు నాగార్జున గారు అంటే, ఒక తండ్రి కూతురికి ఎలాంటి సేవలు చేస్తారో అలానే తన వారసుడు కోసం, తన వారసత్వాన్ని కోసం ఎన్నో పాటలు పడుతూ ఇప్పుడు నాగార్జున గారు తనకి సేవలు చేయడం జరుగుతుంది. వీటన్నిటిని మీరు చూసి తప్పుగా అర్థం చేసుకుంటూ నాగార్జున గారు ఇలా, నాగార్జున గారు అలా అంటూ తప్పుడు మాటలతో తప్పుడు ప్రచారాలు చెయ్యొద్దు అంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అవ్వడం జరిగింది అమలా గారు. అయితే అమలా గారు చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసే కూతురు లాంటి కోడల కోసం అలానే నాగార్జున గారి కోసం ఈ మాటలు విన్న అక్కినేని నాగార్జున గారు చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. అసలు నా కూతురికి నేను సేవలు చేస్తున్నాను అనుకున్నాను, కానీ ఇలా మాట్లాడతారని నేను ఏమాత్రం అనుకోలేదు. ఇప్పటికీ కూడా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేయొద్దు. ఎందుకు అంటే నేను నా వారసుడి కోసం, వారసత్వం కోసం చూస్తూ ఉన్నాను అంటూ చెప్పుకొచ్చేశారు నాగార్జున గారు. అలానే అక్కినేని అమ అమలా గారికి మనం కూడా ఈ వీడియో ద్వారా స్వాగతం తెలియజేద్దాం.